నమస్తే మిత్రులారా, తెలంగాణలో టీచర్లకు సంబంధించినటువంటి టెట్ అనేటువంటిది సపరేట్గా ఉండాలి అని టీచర్లకు సంబంధించినటువంటి ఎమ్మెల్సీ గారు అందరూ కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఈ డిమాండ్ రాను రాను పెరుగుతూ ఉంది. నిజంగా అలాంటి టెట్ అనేటువంటిది ఎన్సీటీ రూల్ ప్రకారం ఉందా? అసలు టెట్ అలా పెట్టడం ద్వారా ఉపాధ్యాయులకు ఏమైనా లాభం ఉంటుందా? అసలు నిరుద్యోగులకు ఏమన్నా అన్యాయం జరుగుతుందా అనేటువంటిది పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఒక్కసారి వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒక లైక్ ఇస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే టూర్లో ఉన్నాను, ఒక ఫోర్ డేస్ అవుతుంది తమిళనాడుకు వచ్చాను. ఈరోజు కలాం వారి ఇంటికి సందర్శన కోసం వెళ్తూ ఉన్నాను. వివేకానంద స్వామి వివేకానంద రాక్ మెమోరియల్ చూసి వచ్చాను. ఇవన్నీ కూడా మీకు అందించడానికి, ఒకవేళ వీడియో కావాలంటే తప్పకుండా మీ అందరికీ అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ఒక్కసారి చూసినట్లయితే అసలు నాకేమనిపించిందంటే, టీచర్లకు సంబంధించినటువంటి టెట్ సపరేట్గా నిర్వహించడం ద్వారా టీచర్లకు ప్రమోషన్స్ వస్తాయని డిమాండ్ చేస్తూ ఉన్నారు. కానీ నేను రిక్వెస్ట్ చేసేటువంటిది, చాలామంది ఎమ్మెల్సీ వాళ్ళకు కూడా నేను ఫోన్ చేశాను, సార్ అలా పెట్టడం ద్వారా నిరుద్యోగుల్లో ఎవరైతే టెట్ క్వాలిఫై కాలేదో వాళ్ళకు కూడా ఛాన్స్ ఇస్తే వాళ్ళు కూడా రాసుకుంటారు కదా. ఎందుకంటే గవర్నమెంట్ నిర్వహించేది, అందులో మనం కూడా రాసుకునే వాళ్ళం కదా. ఆ రకంగా మనం కూడా రాసుకుంటే సరిపోతుంది కదా. ఒక రకంగా చెప్పాలంటే టీచర్లకు సపరేట్గా టెట్ పెట్టడం ద్వారా మన పైన అభిప్రాయం అనేటువంటిది వేరుగా ఉంటుంది. కాబట్టి అందరినీ కలిపి ఒకే పరీక్ష పెడితే చాలా బాగుంటుంది సార్. ఎందుకంటే ఇంకా కొంతమంది ఆస్పిరెంట్స్ అన్న జీవితం మొత్తం టెట్టేనా అని చాలా మంది ఆస్పిరెంట్స్ అయితే అడుగుతున్నారండి. కానీ నేనేం చెప్తున్నా అంటే మన పైన ప్రేమతోటి కాదు, గవర్నమెంట్కు పెట్టాలనే ఉద్దేశం ఉంది కాబట్టి మెగా డిఎస్సి వెయ్యాలంటే హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో వాళ్ళు టెట్ అయితే నిర్వహించాలి అనుకుంటున్నారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు నిర్వహిస్తున్నారు కాబట్టి ఛాన్స్ అనేటువంటిది ఇస్తే బాగుంటుంది నిరుద్యోగులు అనేటువంటిది నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం. దాంతోపాటుగా టెట్ డేట్ అనౌన్స్ చేసిన ఎమ్మడే డిఎస్సికి పకడ్బందీకి ఒక ప్లాన్ ఇవ్వాలి. ఎందుకంటే డిఎస్సి ఎప్పుడు ఉంటుంది, ఎన్ని పోస్టులు ఉంటాయి అనేటువంటిది క్లారిటీ ఇస్తే నిరుద్యోగులకు కూడా ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. నిరుద్యోగులు కూడా తన ప్లానింగ్ ప్రకారం చదువుకుంటూ వెళ్తారు. అసలు ఎగ్జామ్ డేట్ అనేటువంటిది, డిఎస్సి ఎగ్జామ్ డేట్ అనేటువంటిది అనౌన్స్ చేస్తేనే గవర్నమెంట్ పైన మంచి అభిప్రాయం అయితే ఉంటుంది. కాబట్టి ఇప్పుడున్నటువంటి ఈ సిచ్యువేషన్లో ఎవరైతే టెట్ ప్లస్ డిఎస్సి రెండింటికి ప్రిపేర్ అయ్యే వాళ్ళు దానికి ప్రిపేర్ అవుతూ ఉన్నారు. కానీ ఓన్లీ డిఎస్సి పైన ఫోకస్ పెట్టి డిఎస్సినే చదవాలనుకున్న వాళ్ళకు చాలా నిరుత్సాహంతో అయితే ఉన్నారు. ఎందుకు చెప్తున్నానంటే రెండు సంవత్సరాలకెళ్ళి, మూడు సంవత్సరాలకెళ్ళి, సంవత్సరంకెళ్ళి, ఆరు నెలలకెళ్ళి ఈ రకంగా వాళ్ళు ప్రిపేర్ అయితేనే ఉన్నారు. కానీ వాళ్ళకి ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితి. ఇంకా జీవితం మొత్తం టెట్టేనా అనేటువంటిది చాలా మంది అడుగుతున్నటువంటి ప్రశ్న. దీనికి సమాధానం అనేటువంటిది ఎవరి దగ్గర లేదు. కాబట్టి టీచర్లకు సపరేట్ టెట్ అనేటువంటిది ఒప్పుకునేటువంటిది ఎన్సిటి రూల్స్ ప్రకారం లేదు. అందరికీ టెట్ అనేటువంటిది ఉండాలి. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ టెట్ అనేటువంటిది తప్పకుండా నిరుద్యోగులకు, అదేవిధంగా టీచర్లు అందరినీ కలిపి పెడితేనే బాగుంటుంది. కాబట్టి ఒక స్పష్టమైన వైఖరి అయితే ప్రభుత్వం తెలియచేయాలి. ఎందుకు చెప్తున్నాను అంటే DSC planning తోటి చదువుతున్నటువంటి ఆస్పిరెంట్స్కు ఒక భరోసా ఇవ్వాలి. ఒక ప్లానింగ్ ఇస్తేనే ప్రభుత్వం పైన తమ యొక్క వైఖరి అనేటువంటి తెలుస్తుంది. కాబట్టి ఈ రకంగా DSC పైన ప్రభుత్వం దృష్టి అనేటువంటిది ఈ రకంగా ఉంటేనే నిరుద్యోగులు కొద్దిగా స్వాగతించేటువంటి పరిస్థితి ఉంది. లేకుంటే జీవితాంతం టెట్టేనా, మా లైఫ్ గింతేనా అనేటువంటిది నిరాశ నిస్పృహతోటి ఇప్పటికే ఆలోచనలో పడ్డారు. కాబట్టి ప్రభుత్వం దీనిపైన స్పష్టమైన వైఖరి అయితే తెలియజేయాలి. ఆ రకంగా మనకు తెలిసినటువంటి నాయకులకైతే తెలియజేయాలి. నేనైతే ఎమ్మెల్సీలకు ఫోన్ చేశాను, సార్ సపరేట్ TET అనేటువంటిది మీరు ఓన్లీ డిమాండ్ అనేటువంటిది టీచర్లకు చెయ్యొద్దు సార్, TET అనేటువంటి పెట్టండి అని చెప్పండి ప్రమోషన్స్ కావాలంటే, కానీ సపరేట్ TET కోసం మీరు సపరేట్గా పెట్టమని మాత్రం అడగొద్దు. సో ఎనీ how మిత్రులారా, తప్పకుండా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ అనేటువంటి డిమాండ్ చేస్తూ ఉన్నది కాబట్టి TET అనేటువంటి నిర్వహిస్తున్నది ప్రభుత్వము. కానీ టెట్తో పాటు DSC DATE notification అనేటువంటి ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching, all the best. ఒకవేళ మీకు ఈ ఆలోచన నచ్చినట్లయితే కామెంట్ రూపంలో కామెంట్ చేస్తారని, అదేవిధంగా లైక్ చేయకుంటే లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching, all the best. Bye, see you.